హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా అందరికీ ఉపయోగపడే టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరి ఇళ్లలో ఇలాంటి ప్లాస్టిక్ కప్స్ కానీ, గ్లాసెస్ కానీ, బౌల్స్ కానీ ఉంటాయి కదా! దాంట్లో ఒకదాన్ని తీసుకొని అందులో 2 స్పూన్స్ సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆ సోడా ఉప్పు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకదాన్ని తీసుకోవచ్చండి. దాంట్లోనే కొంచెం డెటాల్ ఆల్రెడీ మనకి బట్టలు వాష్ చేసుకోవడానికి, ఫ్లోర్ cleaning కూడా యూస్ చేస్తాం కదా, సో అందుకే వేసాను. దాంట్లోనే మనకి ఈ క్వాంటిటీ మునిగేంత వరకు వెనిగర్ తీసుకోండి. అంటే ఏదైతే సోడా ఉప్పు, సాల్ట్ ఇది ఉందో ఆ మిక్చరు మునిగేంత వరకు వెనిగర్ వేసుకోండి. అది వేసుకున్న తర్వాత మనం బట్టలు ఉతుక్కునే లిక్విడ్ లేదా సర్ఫ్ కానీ ఏదైనా వాడచ్చండి. ఇదే వాడాలని ఏం లేదు. మీకు వీలుండి వేసుకుంటే విమ్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు, నో ఇష్యూస్. నేనైతే ఓన్లీ సర్ఫ్ మాత్రమే వేస్తున్నాను అనమాట. నేను వాడేది కూడా ఏరియల్ అండి. ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇవి వేసిన తర్వాత మనం బాగా కలబెట్టుకోవాలంటే అవి కరిగిపోవాలి. ఆల్మోస్ట్ వెనిగర్ వేసినప్పుడే కరిగిపోతాయి. ఇప్పుడు దాంట్లో 200 ml water పోసుకోండి. వాటర్ పోసుకొని ఇంకా బాగా మిక్స్ చేసేయాలండి. పనికిరాని స్పూనే పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ మనం దాన్ని వాడమన్నమాట. సో ఇప్పుడు ఆ విధంగా అయిన తర్వాత మీకు దాంట్లో అవసరం అనుకుంటే నిమ్మరసం కానీ నిమ్మ చెక్క కానీ వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ నిమ్మప్పు ఇంట్లో నాకు అవైలబిలిటీ కాబట్టి నేను ఇక్కడ నిమ్మప్పు వేసుకుంటున్నాను. కొంచెమే వేసుకోండి, ఎక్కువైతే వాడద్దు. కాషన్ అండి, స్టీల్ గిన్నెల్లో అస్సలే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేయొద్దు. మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా bathroom. మనం ఎంత క్లీన్ చేసుకున్నా ఉప్పు నీళ్ళు పట్టే ఏరియాలో కంపల్సరీ ఇదే విధంగా అవుతుంది. వీక్లీ వన్స్ మనం క్లీన్ చేసుకున్నా కానీ ఇదే విధంగా ఉంటుందన్నమాట. డైలీ అంటే పై పైన క్లీన్ చేస్తాం వెళ్ళిపోతాం, డైలీ మనకి ఓపిక ఉండదు కాబట్టి సో మనం అలా వదిలేస్తూ ఉంటాం. సో ఉప్పు నీళ్ళు పట్టేదైతే మనకి ఈ విధంగా అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం అంటే ఈ లిక్విడ్ ఏదైతే మనం ప్రిపేర్ చేసుకొని ఉన్నామో ఆ లిక్విడ్తో మనము ఈ టైల్స్ని కానీ bathroom కమోడ్ని కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత నీట్గా అవుతుంది అనేది మీకు లైవ్ రిజల్ట్ అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మా bathroom అయితే చూస్తున్నారు కదా, నేను 1 వీక్ అనమాట, అంటే వినాయక చవితి ఈ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఒళ్ళు అలసిపోయి cleaning చేయడం అయితే కొంచెం బద్దకిచ్చాను. సో దానివల్ల మనకి ఈ విధంగా తయారైపోయింది అనమాట. ఆబ్వియస్లీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి bathroom cleaning గురించి, ఎలా క్లీన్ చేసుకోవాలి రకరకాలు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి బాగా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తుంది. సో ఇప్పుడు నాకు ఇదైతే కొంచెం ఈజీగా అయిపోయింది అనిపించింది. ఇప్పుడు ఏదైతే మనం లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని ఉన్నామో ఆ లిక్విడ్ని నేను ఈ విధంగా పోస్తున్నాను అనమాట. సో అలా పోయడం కొంచెం కష్టంగా ఉంది. సో అందుకని అయిపోయిన షాంపూ బాటిల్ ఉంటే దాన్ని తీసుకొని వచ్చానండి. సో దాన్ని తీసుకొని ఈ లిక్విడ్ని దాంట్లోకి పోర్ చేసేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని దాంట్లోకి పోసుకొని దాంతో మనం ఈ టైల్స్ని, కమోడ్ని అంతా కూడా మనం స్ప్రే చేస్తామన్నమాట.
ఇప్పుడు నేను ఇక్కడైతే మరకలు కొన్ని చూపిస్తున్నాను కదండి, అక్కడ కూడా మీకు లైవ్లో తెలిసిపోతుంది అనమాట. మనం అలా స్ప్రే చేసిన వెంటనే నీట్గా దిగిపోతుందండి. ఒక్కదాన్ని షూట్ చేసుకోవడం వల్ల ప్రాపర్గా చూపించలేకపోతున్నాను. అక్కడ కింద దిగిపోతుంది చూడండి. ఇక్కడ కూడా ఈ సోప్ మరకలు ఇలా అంతా ఉండిపోతాయి కదా, సో ఇవి కూడా మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదండి. నేనైతే స్టీల్ పీస్ కూడా ఏం వాడలేదు. సో నాకు అలా పోసుకోవడం ఇబ్బందిగా ఉండేలోపు నేను దాన్ని ఈ విధంగా కొంచెం కొంచెం గ్లాస్లో ఉంటే దాన్ని తీసుకొని ఇదే విధంగా పోసేసాను అనమాట. మొత్తం bathroom అంతా అప్లై చేస్తానండి. ఫ్లోర్ మీద పోసాను, కమోడ్ మీద పోసాను. నీట్గా అనిపించింది. ప్రతిసారి అంటే హార్పిక్లు, లైజాల్లు వీటిని యూజ్ చేయలేము. అలా అని bathroom కడగాలంటే కొంచెం ఒక యుద్ధమే చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అయితే వదిలేసానండి నేను. వదిలేసిన తర్వాత నేనైతే అక్కడ కొంచెం స్క్రబ్బర్ పెట్టుకున్నాను గోడలు క్లీన్ చేసుకోవడానికి. దానితో కొంచెం గోడలు క్లీన్ చేశాను. మిగతాదంతా నేను ఈ టెంకాయ పన్నుల చీపురుతోనే క్లీన్ చేశాను అనమాట. కానీ నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. మీరు వెనిగరు, నిమ్మప్పు కలిపి కనుక యూజ్ చేసే పని అయితే మాత్రం 100% నోటికి, ముక్కుకి మాస్క్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఆ స్మెల్ వల్ల తల భారంగా అయిపోతుందన్నమాట. సో అందుకోసం ఇదైతే డెఫినెట్గా చూడండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి bathroom cleaning గురించి, బట్ ఎప్పటికప్పుడు ఇదే బాగుంది అనిపిస్తుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మొత్తం అప్లై చేసిన తర్వాత మురికి చూసారా ఎలా వచ్చేస్తుందో మనకి. నేను ఇంకా ఎక్స్ట్రా కూడా నేను ఏం క్లీన్ చేయలేదండి. జస్ట్ నేను ఏదైతే మీకు లిక్విడ్ చూపించానో అదే లిక్విడ్ని యూజ్ చేశాను. ఫ్లోర్ కూడా నేను ఎక్కడ వరకు అయితే వేసున్నానో అక్కడ వరకు చాలా నీట్గా అనిపించింది. నాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎక్కడ డోర్లు వెనకమాల కానీ ఎక్కడ మరకలు అనేది లేదనమాట. బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి share చేయండి అండి. bathroom cleaning tips కానీ ఇలాంటివన్నీ కూడా నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే చూడండి ఫైనల్ లుక్ ఏ విధంగా ఉందో. నాకైతే భలే నచ్చేసిందండి. చాలా నీట్గా కూడా వచ్చింది. ఎస్పెషల్లీ కమోడ్ అయితే 100% బాగా నీట్గా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా నా ఛానల్ని subscribe చేసుకోండి. subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?